కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల పర్వంలో తొలి అడుగు వైభవంగా పడింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు జనసందోహం మధ్య కోవూరులోని తహసీల్దార్ కార్యాలయంలో రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ప్రశాంతిరెడ్డి వెంట నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఉన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు మీడియాతో మాట్లాడారు. కోవూరు ప్రజల ఆశీర్వాదంతో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మద్దతుతో నామినేషన్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇది మా విజయానికి, కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి తొలిమెట్టని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో వారికి మంచి చేయాలనే లక్ష్యంతో తాము ప్రజల ముందుకు వచ్చామన్నారు. ప్రజలందరూ తమ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. నలభై ఏళ్ల రాజకీయమని చెప్పుకునే వాళ్ల చెర నుంచి కోవూరు ప్రజలను విముక్తి చేయాల్సి ఉందని వివరించారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన స్పందన ఇది స్పందన కూడా ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నా మీరు చూడండి ఎట్లా ఉంటుందో మన ప ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదేను. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం. మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది. వాళ్ళు ఆ కూటమిలో ఉన్నారు కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు. అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరికీ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు. అందరికీ.
తెలుగుదేశం నాయకులు, ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, నాయకులు కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరు అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది.
చిన్న
అందరికీ నమస్కారం.
నా ఫోన్
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా ఈ రోజే నామినేషన్ వేయడం జరిగింది.
నేను వస్తున్నాడు కింద నుంచి వస్తున్నాడు.
దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.